గుర్తింపు లేదు. ఏదైతే అధిష్టానం పిలుపునిస్తే బంగాళాఖాతంలో దూకుతానని చెప్పిన నాగార్జున గారి లాంటి వాళ్ళని వలస పంపించి వేమూరు నుంచి సంతనూతలపాడు పోటీ చేపిస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడికి పోయినా రూపాయికి నాలుగు పావులాలే. ఆయన వేమూరులో ఉన్నప్పుడు ఎస్సీ విద్యార్థుల మీద, దళితుల మీద కక్ష కట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించి వాళ్ళ జీవితాలు నాశనం చేసిన వ్యక్తి మేరుగు నాగార్జున. ఆయన సంతనూతలపాడు ఎందుకు పంపించారో తెలియదు కానీ ఈ రాష్ట్రంలో మీరు why not one seventy five అన్నారు, బాగానే ఉంది. కానీ మొట్టమొదట ఆ వన్ సెవెంటీ ఫైవ్లో పడిపోయే వికెట్ ఏదంటే ఓడిపోయేది సంతనూతలపాడు. ఖచ్చితంగా దళిత ద్రోహి, జాతి ద్రోహి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మీకు ఇచ్చినటువంటి ఎస్సీ పొలిటికల్ రిజర్వేషన్లో చట్టసభల్లోకి పోయి జాతికి ఉపయోగపడమని చెప్తే మీరు ఇక్కడ భజన చేసుకుంటా సొంత సామాజిక వర్గీయులు పాము తన పిల్లల్ని కొరికి చంపినట్టుగా సొంత సామాజిక వర్గీయుల మీద బూటపు కేసులు పెట్టిస్తూ కాలయాపన చేస్తూ దళిత జాతిని నిర్వీర్యం చేయడానికి కుట్ర పన్నిన వ్యక్తి మేరుగు నాగార్జున. ఆయన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా అని చెప్పుకున్నాడే కానీ ఏ విద్యార్థి సంక్షేమం కూడా ఆయన కోరుకోలే. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు పర్మనెంట్ బిల్డింగులు హాస్టల్ ఎక్కడ కట్టించలా, స్టైఫై పెంచలా, మెరుగైన భోజనం పెట్టించలా. ఇటువంటి దౌర్భాగ్యుడు దళిత జాతిలో పుట్టినందుకు ఆ నిజంగా అంబేద్కర్ కానీ అంబేద్కర్ గారు కానీ ఈ సమయంలో బతుకుంటే మొట్టమొదటి నాగార్జున గారిని కట్టేసి కొడతాడని చెప్పి మేము బాధపడతా ఉన్నాం. ఇటువంటి వ్యక్తులు నూట డెబ్బై ఐదుకి వంద మంది ఉండారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఈ ఇటువంటి ఓడిపోయే వంద మందికి టికెట్లు ఇచ్చి why not one seventy five అన్న మాటని జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తీసుకోవాలి, మళ్ళొకసారి పునఃపరిశీలించాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్.